ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు జూన్ 16 చరిత్రలో చోటు చేసుకున్న ముఖ్యమైన సంఘటనలు తెలుసుకుందాం. 1903లో ఫోర్డ్ మోటార్ కంపెనీ స్థాపించబడింది. హెన్రీ ఫోర్డ్ మరో 11 మంది కలిసి ఫోర్డ్ మోటార్ కంపెనీని స్థాపించారు. కంపెనీ స్థాపించిన ఒక నెలలోనే తన మొదటి కారు మోడల్ ఏ ఫోర్డ్ను డెట్రాయిట్లోని ఒక వైద్యుడికి విక్రయించింది. ఫోర్డ్ మోటార్ కంపెనీ అనేక రకాల వాహనాలను తయారు చేస్తుంది. వీటిలో ట్రక్కులు, ఎస్యూవీలు, కార్లు, వ్యాన్లు, లగ్జరీ వాహనాలు ఉన్నాయి. ఇక ఫోర్డ్ మోడల్ టీ ప్రపంచంలోనే అత్యంత ప్రజాదరణ పొందిన కారుల్లో ఒకటిగా నిలిచింది. Ford motor company American automotive పరిశ్రమలో ఓ కీలక పాత్ర పోషించింది. 1884లో మొట్టమొదటి Roller poster switch back railway అమెరికాలోని న్యూయార్క్ సిటీలో ఉన్న కోనీ ఐలాండ్ వద్ద ప్రారంభించబడింది. దీనిని లా మార్కస్ థామ్సన్ అనే ఇంజనీర్ రూపొందించాడు. Roller poster అనేది ఒక ఎలివేటెడ్ రైల్ రోడ్ ట్రాక్ను ఉపయోగించే వినోద రైడ్. ప్రయాణికులకు థ్రిల్లింగ్ అనుభవాన్ని అందించడానికి రూపొందించబడింది. స్విచ్ బ్యాక్ రైల్వే ప్రారంభం కావడం మరెన్నో రోలర్ కోస్టర్ల అభివృద్ధికి మార్గం సుగమం చేసింది. 1963లో వాలెంటినా తెరెష్కోవా అంతరిక్షంలోకి వెళ్లిన తొలి మహిళగా చరిత్రలో నిలిచారు. 26 సంవత్సరాల వయసులోనే ఆమె ఈ ఘనత సాధించారు. ఆమె సోవియట్ వ్యోమగామి. అంతరిక్షంలో ఉంటూ బహిరంగ ప్రసంగం చేసిన తొలి మహిళ కూడా వాలెంటినానే. ఆమెకు అంతరిక్షానికి ముందు ఎటువంటి పైలట్ అనుభవం లేదు. అయితే పారాచూట్ జంపింగ్ నిపుణురాలు. Hero of the Soviet Union అనే అత్యున్నత గౌరవంతో పాటు అనేక అంతర్జాతీయ పురస్కారాలు, విశ్వవిద్యాలయాల నుండి గౌరవ డిగ్రీలు పొందారు. 1858లో అమెరికా మాజీ అధ్యక్షుడు abraham lincoln house divided ప్రసంగం చేశారు. ఇల్లినాయిస్లోని స్ప్రింగ్ఫీల్డ్లో జరిగిన రిపబ్లికన్ స్టేట్ కన్వెన్షన్లో ఈ speech ఇచ్చారు. సమాజంలో సమానత్వం, న్యాయం, మానవ హక్కుల ప్రాముఖ్యతను ప్రతిపాదించారు. ఈ ప్రసంగం అమెరికాలో వర్ణ వివక్షతపై చర్చలను మరింత ప్రగాఢం చేసింది. ఈ ప్రసంగం లింకన్ను ప్రముఖ జాతీయ వ్యక్తిగా స్థాపించడానికి సహాయపడింది. ఈ speech తరువాత అబ్రహం లింకన్ అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. కాలం ముందుకు సాగుతున్నా చరిత్రలో కొన్ని సంఘటనలు చిరస్థాయిగా నిలిచిపోతాయి. అలాంటి విశేషమైన సంఘటనలతో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూ ఉండండి PMC. ప్రతిక్షణం సత్యదర్శనం.